గురుగారు, మామూలుగా ఇంట్లో పూజలు చేసినప్పుడు ఈ తాంబూలం ఇవ్వాలన్నా దేనికైనా ప్రతిదానికి తమలపాకు అనేది చాలా ప్రత్యేకతను సంతరించుకుంది. సో ఇలాంటి సమయంలో ఇంట్లో తమలపాకు తీగ పెంచుకోవచ్చా? కొంతమంది పెంచుకోవచ్చు అంటారు, కొంతమంది పెంచుకోకూడదు అంటారు. పద్దాక బయట కొనే పని లేకుండా ఇంట్లోనే పెంచుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి కొంతమంది అంటారు. దీనికి మీరేమంటారు?
మంచి ప్రశ్న వేశారమ్మా. నేను ఒక 2 ఏళ్ల క్రితం దీనికి సంబంధించి ఒక రకంగా చెప్పాలంటే అజ్ఞానంతో మాట్లాడాను. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న నాకు కూడా తగిలింది. ఎందుకంటే వారాహి నవరాత్రులు జరిగే టైంలోనూ దశమహావిద్యలకు సంబంధించి ఒక కార్యక్రమం జరుగుతుంటే ఒక పంతులు గారు దీని గురించి చెప్పారు. అంటే తాంబూలం కట్ట ఎవరా అని చెప్పేసి అంటే ఆయన విసిరాడు దాన్ని. విసిరితే అది చేరాల్సిన చోటుకి చేరింది. కాకపోతే ఈయన పిలిచి అలా విసరకూడదు, ఇది తప్పు, దీనికి అంటే నాగవల్లి దానికి తమలపాకున్నటువంటి పేరు. పాంతు అంటే పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత పాంతు ఇస్తారు, డబ్బులు వాళ్ళకి ఇచ్చేదాన్ని పాంతు అంటారు. అది కోల్పోవాల్సి వస్తుంది అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అప్పుడు ఆయన అడిగితే దాని గురించి చెప్పారు, మనం అగౌరవపరుస్తున్నాం, ఇలా ఇసరడం తప్పు, అది చాలా విలువైంది. అంటే ఎస్, మనకి దిశానిర్దేశం చేస్తున్నప్పుడు దాంట్లో నార్త్ సౌత్ పోల్స్ ఉన్నాయి అన్నప్పుడు చాలా జాగ్రత్తగా మనకు దిశానిర్దేశం చేస్తుంది, మన గమనాన్ని మారుస్తుంది, మనల్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తుంది. నార్త్ సౌత్ అనగానే మనకి రాహువు కేతువు ఎంత శక్తివంతులు వాళ్ళిద్దరు. సూర్యచంద్రులకు అడ్డొస్తే మనకి అమావాస్య పౌర్ణములు వస్తున్నాయి, అలాగే గ్రహణాలు వస్తున్నాయి వాళ్ళ వల్లే. ఇంత శక్తిని కలిగినటువంటి దాన్ని నిర్లక్ష్యం చేయొద్దు, అశ్రద్ధగా విసరొద్దు అనే దాంట్లో ఆయన అడిగితే ఆయన చెప్పిన దాని ప్రకారం అది ఇళ్లలో పెంచితే అశౌచంతో ఉన్నప్పుడు వాటిని ముట్టుకోవడం ద్వారా ఇబ్బంది అవుతుంది అని చెప్పడంతో నేను కూడా ఇళ్లలో పెంచొద్దు తప్పు అని చెప్పడం జరిగింది. కానీ తర్వాత తర్వాత అర్థమైంది ఏంటంటే, నేను ఇప్పుడు వేదిక్ స్కాలర్ని, వేదం నేర్చుకుంటున్నాను.
ఓకే.
వేదం ప్రమాణం, మనకి ఏది చెప్పినా ప్రమాణాలతో మాట్లాడాలి. ఇలాంటి వాటిని వేదం చెప్పదు. అనుకూలంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో అవకాశం ఉన్న చోట ఇలాంటి ఆకుపచ్చ పత్రహరితం కలిగినటువంటి చెట్లు పెంచడం ద్వారా ప్రకృతిలో జరుగుతున్నటువంటి చెడుని కొంత తగ్గించుకోవడానికి అవకాశం ఉంది. నాగవల్లి చాలా శక్తివంతమైనటువంటి వృక్షం, దేవతా వృక్షం అని చెప్పాలి, దేవతా తీగ, అది తీగ జాతి.
అవును.
ఒక భక్తి శ్రద్ధ ఏర్పడుతూ ఉంటుంది. తులసి మనం అగౌరవంగా ఏమి చూడం, అందుకని ఇంట్లో తులసిని పెట్టుకోవాలి.
అవును.
తులసి కోట. తులసిని ఎంతైతే భక్తి శ్రద్ధలతో చూస్తున్నామో నాగవల్లిని కూడా అంతే భక్తి శ్రద్ధలతో పెంచుకోవాలి. మీకు అనుకూలంగా ఉంది, మీకు మంచి ఖాళీ స్థలం ఉంది, గాలి వెలుతురు బాగా వస్తుంది, శుభ్రంగా అన్ని మొక్కలు పెంచండి. ఎందుకంటే అక్కడ నీరు మురిగిపోతే దోమలు పుట్టే అవకాశం. ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాలి. అంతే తప్ప తమలపాకు ఇంట్లో పెంచొచ్చు, పెంచకూడదు. మొన్నటి వరకు నేను కూడా పెంచకూడదు అని అనుకున్నాను. ఇప్పుడు వేదిక్ స్కాలర్ని అయిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇలాంటివి ఎక్కడ కూడా శాస్త్రాల్లో చెప్పబడలేదు. లోకాన్ని అనుసరిస్తూ కొంతమంది ఇక్కడ ఉండడం అంటే వాళ్ళ ఇంట్లో అవకాశం లేదు, దోమలు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ఇది తీసేయండి అని ఉంటారు. అందుకని పెంచకూడదు అనేది వచ్చింది ప్రమాణంగా, అంతే.